ఒకసారి వేలాది గేమ్స్ ఇలా పెట్టి వాయించుకుంటుంది మస్కట్.
ఒరిస్సా దగ్గర నుంచి, ఛత్తీస్గఢ్ దగ్గర నుంచి, అటు తమిళనాడు కానీ, మ్యూజికల్ నైట్స్ దగ్గర నుంచి.
రాష్ట్రాల నుంచి కూడా మనం తీసుకురావచ్చు. బెంగాల్ నుంచి కొంతమంది పెయింటింగ్స్ ఇట్లాంటివన్నీ కూడా.
ఈ ప్రోగ్రాం సంబంధించి మొత్తం ఇది ఒక అధికారులు లేకపోతే ప్రజాప్రతినిధులు కాదు, వైజాగ్ ప్రజలు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి దీన్ని మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. దీనికి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా ఏదైతే ఇనాగ్రేషన్ క్లోజింగ్ అనేది ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆయన ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. అలాగే దీన్ని పబ్లిసిటీ కూడా వైడ్ పబ్లిసిటీ వచ్చే విధంగా, ఎందుకంటే రేపు ఈ వెబ్సైట్ ఒకటి లాంచ్ చేస్తూ ఉన్నాం. ఆ వెబ్సైట్ లాంచ్ చేసిన తర్వాత ఇంకేమన్నా కొత్తగా సజెషన్స్ కానీ ఎలా దీన్ని ఆర్గనైజ్ చేయాలో ఇన్పుట్స్ కానీ అన్నీ తీసుకునేప్పటికప్పుడు దాన్ని ఇంక్లూడ్ చేసుకునే దానికి కూడా అన్ని రకాల చర్యలు తీసుకుంటామని చెప్పని తెలియజేసుకుంటూ, వన్స్ ఈ బ్రోచర్స్ ఇవన్నీ తయారైన తర్వాత వాటిని అటు ఢిల్లీ దగ్గర నుంచి కలకత్తా, బాంబే, చెన్నై, బెంగళూరు, అలాగే హైదరాబాద్ మొత్తం అన్ని ఇంపార్టెంట్ నగరాల్లో కూడా వీటిని మొత్తం అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ రిలీజ్ చేసి అక్కడ అందరూ కూడా వైట్ పబ్లిసిటీ వచ్చే విధంగా కూడా చేయాలనుకుంటున్నాం.